హాయ్, హలో, సలాం, నమస్తే. Welcome to Travel with Balu YouTube channel. ఈరోజు మనం వచ్చేసి అడలి వ్యూ పాయింట్లో ఉన్నాం. నమస్కారం అందరికీ. ఈరోజు మేము సీతంపేట మండలంలో ఆనుకొని ఉన్న అడలి వ్యూ పాయింట్, అదే ఇప్పుడు ఈ మధ్యన బాగా ప్రాచుర్యం పొందింది కదా, ఆంధ్రాలో సెకండ్ అరకుగా ఇప్పుడు ఈ మధ్యన బాగా ప్రాచుర్యం పొందిన దగ్గరికి మేము వెళ్ళడం జరిగింది. ఇదే ఆ అడలి వ్యూ పాయింట్ అన్నమాట. జనాలు కూడా చాలా అంటే చాలామంది వస్తున్నారు వీక్షణ కోసం. సో మనం అరకు అంటే ఇప్పుడు మనకి వైజాగ్ వెళ్ళాలి, వైజాగ్లోనే అరకు ఉందని మనం ఇంతకుముందు ఎక్స్పెక్ట్ చేసేటోళ్ళం. కానీ ఇప్పుడు వచ్చేసి అది మన శ్రీకాకుళంలో కూడా మనకి అందుబాటులోకి రావడం జరిగింది. చూడండి, ITDA వాళ్ళు గిరిజన ఇవి ఉంటారు కదా, గిరిజనులు వాళ్ళు నిర్మించుకున్నదనమాట. ఇది వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. దానికి తోడు ఈ మీ సోషల్ మీడియా వచ్చింది కదా, అదే ఇన్స్టాగ్రామ్ వచ్చాక ప్రతి దగ్గర ఆటగాళ్ళు ఎక్కువైపోయారు. ఆటగాళ్ళు
మంచి ఆటగాళ్ళ,
అరే నీ అబ్బా, అరే లివర్కు పైన నిప్పు
బాధ అనమాట. వచ్చామా సోషల్ మీడియాలో ఏదో వీడియో పెట్టామా అన్నట్టు తయారయ్యారు అందరూ. ప్రకృతి అందాలను చూడడానికి ఇక్కడికి వస్తే వీళ్ళు మాత్రం అట్లా రీల్స్ చేసుకుంటూ రీల్స్ని షేర్ చేసుకోవడానికి వస్తున్నారనమాట. చూసుకోవచ్చు, పైనుంచి వ్యూ మాత్రం ఎక్సలెంట్ ఉంది అసలు. నేను ఇంత బాగుంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అంటే చాలా బాగుంది మీద నుంచి చూస్తుంటే. ఇది సెకండ్ స్టేర్ అనమాట. మేము కింద నుంచి తీసాను, ఇది సెకండ్ స్టేర్ నుంచి తీస్తున్నా చూడండి, ఇంకా వ్యూ చాలా బాగుంది కదా. అట్లనే ఇది లాస్ట్ స్టేర్ అనమాట, పైన మూడో స్టేర్. అసలు యాక్చువల్ వ్యూ చూడాలంటే మాత్రం ఇక్కడ నుంచే చూడాలండి, ఆ కింద స్టేజ్ నుంచే చూడాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది అంటే ఇక్కడ నుంచి ఆ కొండలు చూస్తుంటే మాత్రం వేరే లెవెల్, అంతే, ఇంకా మాటలు లేవు. అది ఏదైనా వీడియోలో కంటే నేరుగా చూసేటోళ్ళకి అర్థమవుతుందండి ఎంత బాగుందో వ్యూ అనేది.
చూసారు కదా ఎంత బాగుందో వ్యూ అనేది. అట్లానే ఇది ఇంకా వర్క్ జరుగుతుంది, ఇంకా కంప్లీట్గా వర్క్ పూర్తి అయితే అవ్వలేదు. బట్ ఇది ఓపెన్ చేశారనమాట. అంటే అందరికీ తెలియాలి ఇక్కడ కూడా ఒక వ్యూ పాయింట్ ఓపెన్ అయింది మన శ్రీకాకుళంలో కూడా అరకులాగా అని చెప్పి తెలియాలని చెప్పి ఇది ఓపెన్ చేశారు. బట్ ఇంకా కంప్లీట్గా అయితే వర్క్ అనేది కంప్లీట్ అవ్వలేదు, ఇంకా ప్రాసెస్లో ఉందన్నమాట. అంటే ప్రాసెసింగ్ జరుగుతుంది, ఇంకా వర్కింగ్ చూసుకోవచ్చు. ఇక్కడ ఇంకా వర్క్ ఇంకా కంప్లీట్ కాలేదు. బట్ ఇది ఒకవేళ పూర్తిగా కంప్లీట్ అయితే మాత్రం క్యాంపింగ్కి చాలా బాగుంటుంది, క్యాంపింగ్ చేసుకోవడానికి. అట్లనే ఏదైనా మీరు పిక్నిక్ ఇలాంటివి ఏమైనా వేయాలనుకుంటే ఇక్కడికి వచ్చి కూడా ట్రై చేయొచ్చు అనమాట. సో మీలో ఎవరైనా ఇక్కడికి రావాలనుకుంటే ఈ అడ్రస్ వచ్చేసి మన శ్రీకాకుళం నుంచి సుమారు 76 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. పాలకొండ మండలానికి చెందుతుంది, మన్యం జిల్లా. అడలి వ్యూ పాయింట్ అంటారు దీన్ని, గుర్తుపెట్టుకోండి, అడలి వ్యూ పాయింట్.